మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు బ్రహ్మకి 5 ముఖాలు. ఆ ముఖాలు దిక్కులకి సూచిస్తాయి, దిక్కులకి చూపుతాయి. ఆ ముఖాలు తూర్పు, దక్షిణ, ఉత్తర, పడమట. పై ముఖం ఆకాశానికి దిక్కుని చూపిస్తుంది. ఆ పై ముఖాన్ని ఈశ్వరుడు ఖండిస్తాడు, ఆ తలని నరికేస్తాడు. ఎందుకంటే బ్రహ్మ భూమి, భూలోకం, ఆకాశం ఏది కనిపించకుండా అంతా అహంభావం, అహంకారంతో బ్రహ్మ ఉండడం వలన ఈశ్వరుడేమో ఆ తల నరికేయడం జరుగుతుంది. ఇంకో విధంగా అయితే ఇంకో విధంగా ఏం చెప్పాలంటే, ఇప్పుడు పురాణాల ప్రకారం రాజరాజేశ్వరి మాత బ్రహ్మ, విష్ణుని, మహేశ్వరుని పుట్టించింది అని చెప్తున్నారు. కానీ కాదు, రాజరాజేశ్వరి దేవి వాళ్ళని పుట్టించలేదు. రాజరాజేశ్వరి దేవి ఈశ్వరుడు ముందు పుడతాడు, అలాగే రాజరాజేశ్వరి దేవి కూడా పుడుతుంది, అలాగే నారాయణుడు కూడా పుడతాడు. నారాయణుడు పేగు నుంచే బ్రహ్మ వస్తాడు. నా బ్రహ్మకి నారాయణుడు తండ్రి అవుతాడు. కాబట్టి ఈ ముగ్గురిని రాజరాజేశ్వరి దేవి మాత్రం పుట్టించలేదు. తను కూడా స్త్రీతత్వంతో తను పుడుతుంది. కాబట్టి తల్లి పుట్టించింది, తన ముగ్గురిలో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోమంది. ఆ మాటకి ఈశ్వరుడికి కోపం వచ్చింది. ఇంకో విధంగా ఏంటంటే, మీరు కానీ ముగ్గురులో ఎవరో ఒకరు నన్ను పెళ్లి చేసుకోకపోతే నీ మూడో కన్నుతో భస్మం చేసేస్తాను అని తను అన్నదని, దాని అందుకు ఈశ్వరుడు పెళ్లి చేసుకుని ఆ మూడో కన్ను షరతు ప్రకారం మూడో కన్ను నాకు ఇస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనడం, ఇచ్చిన వెంటనే తనని భస్మం చేసేసి 3 భాగాలుగా చేసి పుట్టిస్తాడు. మళ్ళీ అంటే సరస్వతి, పార్వతి, లక్ష్మి ఇలాగా పుట్టించారు. ఆ ముగ్గురిని సృష్టించడం జరిగింది అని ఇలా కథ ఉంది పురాణాల ప్రకారంగా. కానీ కాదు. అప్పుడు ఏమైందంటే, ఈ ముగ్గురు మీ ముగ్గురులో ఎవరినో ఒకరిని చేసుకోమని అన్నదని తన్ని రాజరాజేశ్వరి దేవిని పెళ్లి చేసుకోవడం తన ఆ కోపానికి తన కన్ను అహంకారంతో ఆ మాట అన్నదని ఒకరినే నిర్ణయించుకోకుండా ముగ్గురిలో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోమని తను రాజరాజేశ్వరి దేవి మాత అనడం వల్ల ఈశ్వరుడికి కోపం వచ్చింది. తనతో ఏమంటే ముగ్గురు పైన తన నిర్ణయం ఉంది కాబట్టి అలా ఆ మూడో కన్నుని తనకిస్తే పెళ్లి చేసుకుంటానని అనడం, ఆ తర్వాత ఇచ్చిన తర్వాత ముగ్గురిని తన్ని భస్మం చేసి ముగ్గురిని సృష్టించడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అలాగే సరస్వతి, పార్వతి, లక్ష్మి ఇలా జన్మించడం. సరస్వతి, పార్వతి, లక్ష్మి జన్మిస్తారు. అప్పుడు ముగ్గురు భార్యలు అవుతారు. ముగ్గురికి ఒక్కొక్కరు భార్యలు అవుతారు.